ఒకవైపు భారతదేశానికి స్వాతంత్రం రావాలని విపరీతమైన పోరాటాలు జరుగుతున్న కాలం. జాతీయ నాయకులు మొత్తం రకరకాల ఉద్యమాల పేరుతో చివరి దశకొచ్చి బ్రిటిష్ వాళ్ళని గడగడలాడిస్తున్న కాలం అది. అయితే ఒకవైపు దేశ రాజకీయాలు అలా ఉంటే రాష్ట్ర రాజకీయాలు కూడా చాప కింద నీరులాగా కొత్త కొత్త సమస్యలతో ముందుకొచ్చేదానికి నాయకులు చాలా మంది ఉద్యుక్తులయ్యారు. అంటే రేపు భారతదేశము ఇంగ్లీషు వాళ్ళ దగ్గర నుంచి సాధించుకున్న తర్వాత మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏమిటి, మద్రాసులో కలిసి ఉన్నటువంటి అవిభక్త మన ఆంధ్రప్రదేశ్ రేపటి కాలంలో మనము స్వతంత్రత లేకుండా బ్రతకవలసిందేనా, స్వాతంత్రం వచ్చి మనకు స్వాతంత్రం రానట్టేనా అనుకొని చాలా మంది నాయకులు అప్పటికే రాష్ట్ర విభజన కోసం ఒక ఆలోచన చేసి దానికి సంబంధించి కార్యాచరణకి పునాదులు కూడా వేశారు. అలా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళు, ఆచరణలో ముందుకురికినటువంటి వాళ్ళు చాలా మంది నాయకులు ఉన్నారు. అందులో ప్రముఖ పాత్ర వహించిన వాడు, ప్రాణాలు తెగించిన వాడు, ప్రాణాలు పోగొట్టుకున్నవాడు అమరజీవి పొట్టి శ్రీరాములు. ఆయన 1947 తర్వాత కేవలం ఆంధ్రప్రదేశ్ అనేది అవిభక్త చెన్నై రాష్ట్రం నుంచి విడిపోవాలని తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసి సహాయ నిరాకరణ ఉద్యమం, నిరాహార దీక్షలు విపరీతంగా చేసి చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకొని ఆయన ఫలితంగానే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సిద్ధించిందని ఇప్పటికూ చెప్పుకుంటాము. అవతరణ దినోత్సవాన్ని కూడా ఆయన పేరుతో జరుపుకుంటాం. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు కోసం నిరాహార దీక్ష చేపట్టి ప్రాణాలు విడిచిన వాళ్ళల్లో మొట్టమొదటి వాడు పొట్టి శ్రీరాములైతే, ఆ తర్వాత ఎంతో మంది ప్రాణాలు తెగించి చివరి వరకు పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు. దాని ఫలితంగానే 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అంటే మద్రాసు నుంచి విడిపోయి తన వ్యక్తిత్వం ప్రకారం తెలుగు వాళ్ళంతా కలిసి ఒక రాష్ట్రంగా ఏర్పడినటువంటి అధికారికంగా ప్రకటించారు. అనంతరం 1956లో ఆంధ్ర ప్లస్ తెలంగాణ కలిసి ఆంధ్రప్రదేశ్ అవుతుందని నిర్ణయించి ఆ రెండు రాష్ట్రాలు ఇప్పుడు మనం అనుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లో అలాంటి విభజన ఏమీ లేదు. తెలుగు వాళ్ళంతా కలిసి ఒక రాష్ట్రము అనుకొని ఆ నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. దానికి మొట్టమొదటగా టంగుటూరి ప్రకాశం పంతులు నాయకత్వం వహించాడు కూడా. ఇంకా ఈ యొక్క రాష్ట్ర విభజన కోసం పోరాడినటువంటి వాళ్ళలో చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వారిలో ఉపేంద్రనాథ్ బ్రహ్మచారి, ఈయన గుంటూరు ప్రాంతంలో ఉద్యమ నేత. కాశీనాథుని నాగేశ్వరరావు పంతులైతే ఇప్పటి ఒక పక్ష మీడియా ప్రచారం లాగా కాకుండా ఆ రోజుల్లో జాతీయ ఉద్యమానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో అదేవిధంగా రాష్ట్ర విభజన కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి పత్రిక నడిపినటువంటి వాడు కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు. ఆయన నడిపినటువంటి ప్రసిద్ధ పత్రికే ఆంధ్రపత్రిక. ముఖ్య ఉద్యమాలు ఆ కాలంలోనే జరిగాయి. అంటే ఆంధ్ర రాష్ట్ర విభజన కోసం ఉద్యమాలు అన్నీ కూడా 1947 తర్వాత దాదాపు అప్పుడే జరిగాయని చెప్పాలి. ఒకవైపు ఇంగ్లీషు వాళ్ళు తరవడం కోసం అంతకుముందు జరిపినటువంటి ఉద్యమాలలో స్వదేశీ ఉద్యమము, సహాయ నిరాకరణ ఉద్యమము, ఖిలాఫత్ ఉద్యమము, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హక్కుల ఉద్యమము, ఇలా ఎన్నో ఉద్యమాల పేరుతో ఒకవైపు దేశానికి ఒకవైపు రాష్ట్రానికి సైమిల్టేనియస్ గా పోరాడిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. ఇక ముగింపుగా చెప్పుకోవాలంటే ఆంధ్ర ప్రాంతము స్వాతంత్ర ఉద్యమంలో విశేషమైన పాత్ర పోషించింది. జాతీయ నాయకులతో పాటు స్థానిక నాయకులు కూడా ప్రజలకు స్ఫూర్తిగా నిలిచారు. ఈ త్యాగాల వల్లే మనం స్వతంత్ర భారతంలో జీవిస్తున్నాము అనుకుంటూ ఉన్నప్పటికీ మా రాష్ట్రము అంటే తమిళ నుంచి విడిపోవలసినటువంటి మా రాష్ట్రం మాకివ్వండి అనే యొక్క ఉద్యమము, ఆ కోరిక కూడా, ఆ వాంఛ కూడా ప్రజల నుంచి నాయకుల వరకు విపరీతంగా వ్యాపించడంతో ఆ ఉద్యమం జరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఏర్పడింది. ఇక నిజంగా ఇలాంటి వివరాలు ఇప్పటి యూత్ తెలుసుకుంటే కానీ ఒక రాష్ట్రం ఏర్పడాలన్నా, ఒక దేశానికి స్వాతంత్రం రావాలన్నా అప్పటి నాయకులు ఎన్ని త్యాగాలు చేశారో, ఎన్ని పోరాటాలు చేశారో, ఎంతమంది ప్రాణాలు అర్పించారో తలుచుకుంటే ఇప్పటి రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ప్రవర్తించే తీరుతెన్నులు చూసి జుగుప్సాకరంగా అసహించుకోవాల్సినటువంటి అవసరం అయితే నేటి యువతకి ఉంది. సో ఫ్రెండ్స్, యువకులకంతా నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఎందుకంటే చరిత్రను చదవండి, లేనిపోని చరిత్ర కల్పనలను చూడటం మానండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్లాన్గా, ఒక ఉద్దేశపూర్వకంగా చరిత్రను మారుస్తూ వారికి అనుకూలమైనటువంటి చరిత్రను క్రియేట్ చేస్తూ మీడియా బలంగా ఉన్న దశలో, సినిమా బలంగా ఉన్న దశలో చరిత్రను మొత్తాన్ని విజేతలదే చరిత్ర అన్నట్టు రాసుకుంటూ తీసుకుంటూ పోతున్నటువంటి నాయకులను ఎండగట్టి దేశ నాయకులుగా, రాష్ట్ర నాయకులుగా వారు చేసిన త్యాగాల్ని యువత మరొక్కసారి గుర్తుపెట్టుకుని వీలైతే వారి జీవిత చరిత్రలు చదివి పౌరుడుగా, ఉత్తమ పౌరుడుగా దేశానికి రాష్ట్రానికి సేవ చేయాల్సినటువంటి యువత సరైన ఆలోచనలో నడుస్తారని ఆశిస్తూ ఇట్లు విశ్వనాథ్ political review.